ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to my trendy creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి jimmi choo four meter bits అండి. ఇవేంటంటే లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతాయి. That reasonable price one ninety nine, any two free shipping. ఇదే ఆఫర్ మనం జిమ్మిచూ కట్ శారీస్కి కూడా ఇస్తున్నాము. Two ninety nine cut sari అయితే, అలాగే ఎనీ టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇదే ఆఫర్ అయితే జిమ్మిచూ ఐటమ్ వరకు కంప్లీట్గా కంటిన్యూ అయితే అవుతుంది. మీకు ఎవరికైనా నీడ్ ఉంది అంటే కట్ శారీస్ కావాలి అని అనుకున్నా ఒకసారి మెసేజ్ అయితే చేయండి. కట్ శారీస్ కాస్ట్ వచ్చేటప్పటికి two ninety nine, four meter bit cost వచ్చేటప్పటికి one ninety nine, shipping extra single అయితే. లేదు రెండు తీసుకుంటే దా దానిలో ఒకటి దీనిలో ఒకటి కాదు, ఫోర్ మీటర్స్లో రెండు తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. కట్ శారీస్లో టూ తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. కంప్లీట్ డీటెయిల్స్ కావాలి అంటే ఒకసారి వాట్సాప్లో మెసేజ్ అయితే చేయండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఫోర్ మీటర్ బిట్స్ అండి. ఇవి లాంగ్ ఫ్రాక్స్కి, లెహింగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతాయి. కలర్ వచ్చేసి లైట్ ఐస్ బ్లూ అండి. బిట్ నెంబర్ వచ్చేసి ట్వంటీ సిక్స్ అండి. నేను నెంబర్ కనిపించేటట్టు వీడియో పెడుతున్నాను, ఎందుకు అంటే కన్ఫ్యూజ్ కాకుండా ఉండడానికి, మీకు సేమ్ యాజ్ it is పంపించడానికే మేము నెంబర్స్ ఇస్తున్నాము. మీరు నెంబర్ పడకుండా పిక్ పెడితే మాకు అర్థం కాదు, దయచేసి అర్థం చేసుకోండి. నెంబర్ కనిపించేటట్టు పిక్ అనేది పెట్టండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం లేట్ చేయకుండా. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే కంపల్సరీగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అండ్ ఇది వచ్చేసి లావెండర్ కలర్ అండి, ట్వంటీ సెవెన్ అనమాట. కలర్స్ అన్నీ చెప్పడానికి అయితే అవ్వదు, నాకు ఐడియా ఉన్న వరకు నేనైతే మెన్షన్ చేస్తున్నాను. రిమైనింగ్ మాత్రం మీరు కలర్స్ ఏంటి అని మాత్రం అడగొద్దు. మీకు నచ్చితే మాత్రం కలర్ వెంటనే పిక్ అనేది పెట్టేసేయండి. అండ్ ఇది వచ్చేసి మెహందీ గ్రీన్ అండి. మెహందీ గ్రీన్లోనే మనకి మెటాలిక్ షేడ్ అనమాట. కనిపిస్తుంది కదా కలర్ క్లియర్గా. నెంబర్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ అండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం. ఇది నెంబర్ వచ్చేసి ట్వంటీ నైన్ అండి. రస్ట్ కలర్లోనే మెటాలిక్ రస్ట్ అనమాట. కలర్ అయితే కొంచెం మనకి ఏంటంటే మెటాలిక్ షైనింగ్స్ అయితే ఉన్నాయి. మీకు ఏది నీడ్ ఉంది అంటే మాత్రం అది వెంటనే అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి. అండ్ ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. Only one ninety nine, four meter full bit వస్తుంది. ఎక్కడన్నా వస్తే చిన్న మరక ఏదన్నా రావచ్చు అండి, అంతేకాని ప్రాబ్లమ్స్ అయితే ఏమీ లేవు నాకు తెలిసి. ఇది నెంబర్ థర్టీ అండి. ఏంటంటే కొంచెం బార్డర్స్ ఎక్కడన్నా ఫెయిల్యూర్ అయితే అయ్యాయి, లేదంటే ఏదైనా చిన్న మరక మేబీ రావచ్చు, అంతేకాని ఓవరాల్గా మరీ ఇదిగా అయితే లేవు. చాలా చాలా బాగున్నాయి. కావాల్సిన వాళ్ళు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి నెంబర్ థర్టీ వన్ అండి. అండ్ లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతాయండి. పర్టికులర్గా ఒకదానికని కాదు. లావె ఇది మనకి ఏంటంటే కొంచెం పర్పుల్ షేడ్ అనమాట. లావెండర్లోనే కొంచెం డిఫరెంట్ షేడ్.
మీకు నచ్చితే ఫోటో అనేది పెట్టండి. దానికి ఒకవేళ మీరు అడిగింది లేకపోయినా దానికి సిమిలర్గా ఏమన్నా పిక్స్ ఉన్నా పిక్స్ అయినా ప్రొవైడ్ చేస్తాను. దాన్ని బట్టి మీరు బై చేసేసుకోవచ్చు. ఇది గోల్డెన్ కలర్ అండి, ఇది కరెక్ట్ కలరు. ఇది చూసారు కదా, ఇక్కడ లైన్స్ మిస్ అయింది అంతే, ఏం లేదు. ఓవరాల్గా మనకి మెటీరియల్ అయితే ఫుల్ ఆఫ్ షైనింగ్ ఉంది. మంచి గోల్డెన్ కలర్ అండి. నెంబర్ వచ్చేసి థర్టీ ఫోర్ అండి. నెక్స్ట్ వన్ లావెండర్లో డిఫరెంట్ షేడ్ అండి, థర్టీ ఫైవ్. సింగిల్ కావాలి అంటే మీరు సింగిల్ కూడా తీసుకోవచ్చండి. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది. టూ తీసేసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. ఇది నెంబర్ వచ్చేసి థర్టీ సిక్స్ అండి, కనిపిస్తుంది కదా. నెక్స్ట్ వన్ థర్టీ సెవెన్ అండి. కలర్ వచ్చేసి మనకి ఏంటంటే కొంచెం మెహందీ గ్రీన్లోనే గోల్డెన్ మిక్స్ అయిందనమాట. అండ్ పీచ్ కలర్ అండి. ఇదైతే షిమ్మర్ వచ్చింది జిమ్మిచూలోనే. మనకి ఏంటంటే సాఫ్ట్ షిమ్మర్ అనమాట. థర్టీ నైన్ అండి. దీంట్లో ఒక టూ are three mix అయినట్టున్నాయి మేబీ, అంటే అన్నీ ఒకే లాట్లో వస్తాయి కదా, కొంచెం ఏంటంటే ఎక్కడన్నా మిక్స్ అవ్వచ్చు. కలర్ అయితే ఇది కూడా డిఫరెంట్గా ఉందండి. ఫార్టీ వన్ అండి. మనకి గోల్డెన్ కలర్లోనే కొంచెం ఈసారి డిఫరెంట్ షేడ్స్ అయితే వచ్చేసినాయి. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. ఏంటంటే లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి దేనికైనా సెట్ చేసుకోవచ్చు మీరు. మల్టీపర్పస్గా ఫ్రాక్ మాదిరి కూడా యూస్ చేసుకోవచ్చు. త్రీ బై ఫోర్త్ మా ఫ్రాక్ మాదిరి. కలర్స్ అన్నీ చాలా చాలా బాగున్నాయి. సింగిల్ కావాలి అని అనుకుంటే మీరు సింగిల్ అయినా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. లాస్ట్ వన్ అండి. నేను మరక వచ్చింది అని చెప్పాను కదా, ఈ పీస్కి అండి మరక వచ్చింది. రిమైనింగ్ వేటికి నాకు కనిపించలేదు. నెంబర్ ఫిఫ్టీ. ఏంటంటే లాంగ్ ఫ్రాక్ ఇలాంటి వాటికి మీరు సెట్ చేసుకునే దానికైతే అసలు డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఎందుకంటే మనకి కటింగ్లో వెళ్ళిపోతుంది. మీకు ఎవరికైనా నచ్చింది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.